ఇక్కడ ఈ రైతు అన్నమాట. ఈ రైతన్న కూడా మన మంచి దానికి పొలంలో పని చేయడము అవన్నీ నేర్చుకుంటుండే. ఇంకా అది నేర్చుకుని సాగు చేయడము, దానికి తిండి పెట్టడము అన్నట్టుగా చూస్తున్నారు. దాని తిండి అంటే ఇది మంచి పచ్చగడ్డి మేయడము, వాటికి ఆహారం మంచిగా చేయడము, అదొక దేవుడిచ్చిన, మన దేవుడిచ్చిండు అదంతా. ఏ దేవుడిచ్చిండు ఎట్లా ఇచ్చిండో తెలియదు కానీ ఆ చూసారా ఎంత మంచిగా తింటాయి అవి, ఎంత వేస్ట్ చేయకుండా తింటాయి. అదే మన మనసం అయితే అబ్బా అన్నం ఇట్లా తింటే అట్లా పడేస్తూనే ఉంటారు, ఇగో గట్ల ఉంటుంది. అందుకే వాటికి ఈ ఆవులు అన్నమాట ఇవి. ఈ ఆవులు ఎంత బాగా తింటాయి అంటే చాలా మంచిగా తింటాయి, మంచి ఆరోగ్యంగా ఉంటాయి ఇలా తిండి ఉంటే. అందుకే వ్యవసాయం పని చేసే వాళ్ళకైతేనే అలవాటు అవుతాయి ఇవన్నీ. మన వాళ్ళకైతే, నా అసంటోళ్ళకైతే ఈ వీడియో వీటిని చూసే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి ఏం అలవాటు కావు. చూసిరా మన ఎడ్లు వాళ్ళు ఎటో మళ్ళీ ఎటో పోతున్నాయేమో. తిప్పాల కుర మంచిగా అటు ఇటు. ఆ అంకుల్ కూడా, అంకుల్కి అయితే ఇంకా చాలా ఎరక అనమాట, చాలా చూసిన అంకుల్ కూడా. రైట్, బాయ్ బాయ్ అందరికీ. సబ్స్క్రైబ్.